ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నా. అంత మట్టుకే కాదు, మీ బంధుమిత్రులకు కూడా, మీ స్నేహితులు, శ్రేయోభిలాషుల యొక్క శుభకార్యాలకి కూడా ఈ ఛానల్ పక్షంగా మేము శుభాలు అందజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, అంతా క్షేమంగా ఉన్నారా? మరి యొక్క వాతావరణం చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అన్నిటికీ మించి చక్కటి చల్లటి మంచి వాతావరణం కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నా. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. దైవవాక్యాన్ని ఈ ప్రాతకాల ఆరాధన కొరకు కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనాన్ని కలిసి మనం చదువుకుందాం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచెదవు. నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలపరచెదవు. మొదటి మాట కలిసి చదువుకుందాం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచెదవు. ఈవేళ మన యొక్క వాక్యాంశము సమాధానపరిచే దేవుడు. అందుకని యేసయ్యకు ఇచ్చినటువంటి టైటిల్, అవునండి, మీరు చెప్పినట్లు సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడింది. సమాధానకర్త. ఈ లోకములో తినటానికి, త్రాగటానికి, తిరగటానికి, ఉండటానికి, కట్టటానికి ఎటువంటి కొరత లేని పరిస్థితుల్లో దేవుడు అందరినీ ఆశీర్వదించాడు. కానీ లేనిది ఏంటో తెలుసా? అవునండి, సమాధానమే కొదువైపోతూ ఉన్నది.
అవి కుటుంబములో కానీ, లేక సమాజములో కానీ, లేక దేశములో కానీ, ఎక్కడ చూచినా, ఎవరి మధ్య చూచినా సమాధానమే కొరతైపోతుందనే మాటలు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనకు విరోధి అపవాది ఉన్నాడు అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తాం. అపవాది దేవునికి మానవునికి మధ్య వైరాన్ని కలుగు చేస్తూ ఉన్నది. కాబట్టి ఈవేళ వాక్య భాగంలో దేవుని యొక్క వాక్యం అంటుంది. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనం మొదటి భాగంలో, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరుచుదువు. స్థిరపరుచు దేవుడు, సమాధానము కలుగు చేయు దేవుడు, సమాధాన అధిపతిగా ఉన్నటువంటి దేవుడు, సమాధానమునకు కర్తగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఈవేళ మన జీవితాల్లో ఒకవేళ సమాధానం లేకపోతే, సమాధానము కొదువుగా ఉంటే, అశాంతితో మనం జీవిస్తూ ఉంటే, సమాధానకర్తను మన యొక్క జీవితాల్లోనికి, మన కుటుంబాల్లోనికి ఆహ్వానిందాం ప్రియులారా. ఆయనే సమాధానము కలుగుచేవాడు, సమాధానమును స్థిరపరచు దేవుడు అని ప్రాతకాల ఆరాధనలో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని మనం మరి చదువుకుంటూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ 29వ సంకీర్తన 11వ వచనములో, యెహోవా తన ప్రజలకు సమాధానమును కలుగు చేసి వారిని ఆశీర్వదించారు. దేవుడట ఎవరికి సమాధానం కలుగు చేశాడు? తన ప్రజలు అయినటువంటి వారికి, తనను కలిగినటువంటి వారికి ఆయన సమాధానము కలుగు చేసిన దేవుడుగా ఉన్నాడు, వారిని ఆశీర్వదించిన దేవుడుగా ఉన్నాడు అని దైవవాక్యము ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నది. యెషయా గ్రంథములో 52వ అధ్యాయములో 7వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, సువార్త ప్రకటించుచు సమాధానమును చాటించుము. సువార్తే కాదు, వ్యక్తుల మధ్య సమన్వయత, సమాధానమును కూడా కలుగు చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది.
ప్రియులారా, మీరంటే చాలా ఇష్టమండి, కానండి వాళ్ళకి అనేటప్పటికీ ఈ ఇష్టాలు కష్టాలు ఇవన్నీ దూరం అయిపోతాయి. అంటే నా కొరకు ఏదో చెడ్డ లేనిపోని అపోహాలు చెప్పాడు అని ఏమవుతుందంటే అక్కడ మీనింగ్ మిస్ అయిపోతూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి మన బాధ్యత సువార్త చాటించటం ఎంత గొప్ప. నువ్వెక్కడికి వెళుతున్నావో వారి మధ్య సమాధానాన్ని నువ్వు ప్రకటించవలసిన బాధ్యత కూడా అంతే ముఖ్యమైనటువంటి పరిస్థితి. అందుకనే చక్కగా అంటాడు, సువార్త ప్రకటించుచు సమాధానమును నువ్వు చాటించు. అందుకే లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే ఈ సమాధానము ఎవరికి ఆయన ఇస్తాడు? దేవుని యొక్క వాక్యం ఆయనకి ఇష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం. సమాధానము కలగాలి అంటే ఏం చేయాలి? మనము ఆయనకు ఇష్టులుగా, విశ్వాసులుగా మనం జీవించాలి. ఫర్ ఎగ్జాంపుల్, జ్వరం తగ్గాలి, హెడేక్, తలనొప్పి తగ్గాలి. ట్యాబ్లెట్ మనకు డాక్టర్ గారు ఇచ్చారు, లేకపోతే మెడికల్ షాప్లో కొన్నాం. జేబులో పెట్టుకుని తిరిగితే, లేదా తల కింద పెట్టుకుని తిరిగితే తగ్గిపోదు కదా. ఆ ట్యాబ్లెట్ని మనం వేసుకుంటేనే దాని రిలీఫ్ వస్తుంది. కాబట్టి మనము ఆయనకి ఇష్టలుగా ఉంటే then only he give us peace. లోకము ఇవ్వజాలినటువంటి సమాధానం. అందుకనే శిష్యులు తలుపులు వేసుకుని వారు లోకస్తులకు భయపడి ప్రార్థన చేసుకుంటూ ఉంటుండగా వారి మధ్యకి వెళ్ళి మీకు సమాధానము కలుగునుగాక అని ప్రభు వారిని ఆశీర్వదిస్తూ ఉంటున్నట్లుగా చూస్తాం. ఆయనకి ఇష్టలైన మనుష్యులుగా, ఆయనకి ఇష్టలైన కుటుంబముగా మనం ఉంటే తప్పనిసరిగా ఆయన సమాధానం మనకి ఆయన ఇచ్చు దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. అందుకే రోమపత్రిక 15వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. దేవుడు ఏం చేస్తాడట అంటే విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతో, ఇక్కడ సమాధానముతో మనలను ఆయన నింపు దేవుడు అనే సెలవిస్తూ యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనములో ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. చివరిగా దైవవాక్యం అంటుంది, సమాధానము కలగాలంటే ఆయన కలిగి ఉండాలి, ఆయనతో సహవాసము చేయాలి. ఆయన్ను మన జీవితంలోనికి చేర్చుకున్నప్పుడు ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగునే నీకు మేలు కలుగును. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో సమాధానకర్తగా మనతో ఉన్న దేవుడు, సమాధానమును కలుగు చేయు దేవుడు, సమాధానము కలుగు చేసి దీవించు దేవుడు. అట్టి కృప మనం పొందటానికి దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నువ్వు సమాధానకర్తవు, సమాధానాధిపతిగా ఉన్నావు, అశాంతిని తొలగించే దేవుడవు. ఆరాధనలో ఉన్న కుటుంబాలు దీవించండి, రక్షణలో నడిపించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి. ఎండ తీవ్రత తగ్గించండి, ప్రయాణాలలో తోడుగుండండి, పరీక్షలలో జయమివ్వండి. నీట్ ఎగ్జామ్, ఎంసెట్ రాసిన బిడ్డలకు విజయాన్ని కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.